హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం నేను ఇంకొక కొత్త టాపిక్ గురించి అయితే చెప్తాను. అదేంటంటే సంగీతం. సంగీతం అంటే సారీ గా మా ప ద ని సా. అది సంగీతం మన మెదడుని చురుగ్గా అయితే ఉంచుతుంది. సో ప్రతిరోజు సంగీత సాధన చేయడం ద్వారా మనం డే అంతా హ్యాపీగా ఉంటాం. సో ఇది ఈ మధ్యన సైంటిస్టులు కూడా దీని గురించి మాట్లాడి సంగీత సాధన చేస్తే మన మెదడులోని కణాలు ఉత్తేజితం అవుతాయని, రోజు సంగీతాన్ని వినడం ద్వారా మన మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుందని చెప్తున్నారు. సో అదేంటంటే వాయిద్యాలు ఉంటాయి కదా, వాయిద్యాలు వయలినో, పియానో సరే ఇంకేదైనా సరే, ఇంకేదైనా వాయిద్యంతో సాధన చేయడం ద్వారా మన మెదడు రోగాలు నయం చేసే ఒక ప్రక్రియనైతే స్టార్ట్ చేస్తుంది. మానసిక పరిస్థితి మెరుగుపరుస్తుంది. అట్లీస్ట్ పాట పాడడం ద్వారాగైనా, పాట పాడడం ద్వారాగైనా మనం సాధన చేస్తే మన మెదడుకి పని చెప్పిన వాళ్ళం అవుతాం. సరైన పద్ధతిలో సాధన చేస్తే ఏదైనా సాధించవచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఉదయం లేవంగానే చక్కగా మంచి సాంగ్తో అయితే మీ డేని స్టార్ట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే సంగీత సాధన డెడ్ అయిపోయే మన మెదడు ఉత్తేజితం అవుతాయి. సో సా రీ గా మా పదని సని మనం సాధన చేయలేం, కానీ అట్లీస్ట్ సాంగ్స్ వింటూ మన ఉదయమే సాంగ్స్ వింటూ మన డేనైతే కొనసాగించవచ్చు. సో ఇంకో విషయం ఏంటంటే మన జుట్టు కూడా చురుగ్గా పెరుగుతుందని సైంటిస్టులు చెప్తున్నారు. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇదేనండి, బాయ్ అండి.